నమస్తే, welcome to hmtv digital. ఈ రోజులో చాలామంది యాపిల్ సైడర్ వెనిగర్ను వాడుతున్నారు. శరీరంలో కొవ్వును తగ్గించడానికి ఉపయోగపడుతుందని దీన్ని ఎక్కువ మంది యూజ్ చేస్తుంటారు. అయితే దీన్ని అతిగా ఉపయోగించడం వల్ల కలిగే నష్టాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. యాపిల్ సైడర్ వెనిగర్లో యాపిల్ జ్యూస్ని ఈస్ట్తో కలపడం వల్ల ఈ యాపిల్ సైడర్ వెనిగర్ తయారవుతుంది. దీనివల్ల ఉపయోగాలు ఎన్నున్నాయో నష్టాలు కూడా అన్నీ ఉన్నాయి. దీన్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల కిడ్నీ సమస్యలు ఎక్కువ అవుతాయి. అంతేకాదు, ఎక్కువ కాలము యాపిల్ సైడర్ వెనిగర్లు తీసుకోవడం వల్ల అది మీకు జీర్ణ సంబంధిత సమస్యలు కలిగిస్తుంది. ఇది అల్సర్ను తయారు చేస్తుంది. మధుమేహం ఉన్నవారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యాపిల్ సైడర్ వెనిగర్ను తీసుకోకూడదు. ఎందుకంటే డయాబెటిక్ పేషెంట్స్ వాడే మందులతోటి యాపిల్ సైడర్ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా రియాక్షన్ జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా తీసుకోవడం వల్ల మీ రక్తంలో పొటాషియం పెరుగుతుంది. దీని ద్వారా పళ్ళల్లో ఎనామిల్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా చిన్నపిల్లలు కనుక యాపిల్ సైడర్ వెనిగర్ తీసుకున్నట్లయితే వాళ్ళలో కడుపు నొప్పి, గొంతు మంట వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీన్ని అతిగా తీసుకోవడం వల్ల ఎముకలు బలహీనంగా మారుతాయి. కేవలం ఒక స్పూన్ యాపిల్ సైడర్ వెనిగర్ మాత్రమే ఒక గ్లాస్ నీళ్లను వాడాలి. అంతకు మించి వాడినట్లయితే మీ శరీరంలో దద్దుర్లు, కురుపులు, ఎలర్జీలు వంటి సమస్యలు రావచ్చు. అంతేకాకుండా మూత్ర సంబంధమైన సమస్యలు కూడా రావచ్చు. కాబట్టి దీన్ని తక్కువ పరిమాణంలో వాడడం ఉత్తమం. ఒకవేళ కనుక మీరు అంతకు మించి వాడాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా వైద్యుని సలహా మేరకే వాడాలి.